Of attraction coach and tarot reader Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇవి తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ గన్పూర్ మండల్ రుకన్నపల్లిలో ఉన్నాయండి. ఈ విగ్రహమూర్తులను నేను వీడియో ముందు అప్లోడ్ చేస్తానండి. అంటే అందరి టారో, అన్ని టారోలలాగా కాకుండా డిఫరెంట్ అనుకుంటున్నారా నేను పెట్టింది? మీ అందరికీ ఆ విగ్రహమూర్తులు అక్కడ ఉన్నారని తెలియపరచడానికి, మరియు భక్తుల సంఖ్య, మీ కోరికలు ఏవైనా సంకల్పాలు ఏవైనా ఉంటే ఆ అమ్మవార్లకు స్వామివార్లకు చెప్పుకోండి. మీ సంకల్పాలు నెరవేరితే వాళ్ళకి వచ్చి చేయండి. మీరు ఇచ్చిన అమౌంట్ కూడా ఇంతవరకు వచ్చినటువంటివి అక్కడనే ఇవ్వడం అయితే జరిగిందండి. మీరు కొంతమంది రీడింగ్ తీసుకొని నేను అడిగే వరకు డబ్బులు ఇవ్వకపోవడము, పదిసార్లు అడిగిపించుకోవడము, ఇది నాకు చాలా బాధాకరంగా ఉందండి. నేను ఇవ్వకుండా ఉన్నా బాగుంటుంది, నేను కూడా హెల్తీగా ఉంటానండి. ఎందుకంటే రీడింగ్ ఇస్తే ఏమవుతుంది, నెగిటివ్ ఎనర్జీ అదంతా క్లెన్సింగ్ చేసుకోవడానికి మళ్ళీ నాకు టైం పడుతుందండి. దయచేసి మీరు అమౌంట్ పే చేస్తేనే మీరు రీడింగ్ తీసుకోండి. పాత వాళ్ళు కానీ కొత్త వాళ్ళు కానీ ముందు అమౌంట్ పే చేసి స్క్రీన్ షాట్ నాకు పెట్టిన తర్వాత అది నాకు మెసేజే చేయండి అండి, డైరెక్ట్ కాల్ చేయకండి. దయచేసి మీ ఇష్టం ఉంటే తీసుకోండి, లేకుంటే పర్వాలేదండి. నేను కూడా ఆరోగ్యంగా ఉంటానండి. మీకు రీడింగ్ ఇచ్చి నేను నెగిటివ్ ఎనర్జీ ఎందుకు ఫేస్ చేయాలి? Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనము కంటెంట్ ఏంటంటే, మీరు మీ పర్సన్ లేట్ నైట్లో ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచించుకోబోతున్నారు అనేటువంటిది తీసుకున్నానండి నేను. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇది మీరు, ఇది మీ పర్సన్ అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరు మీ పర్సన్, మీరు మీ పర్సన్, మీరు మీ పర్సన్, మీరు రెండు వచ్చాయి.
మీ పర్సన్ అండి. ఓకే అండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి నైట్ ఆఫ్ పెంటకల్స్. ఓకే అండి, మనం రీడింగ్లోకి వెళ్దాము. మీరైతే మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ మీతో మాట్లాడనందుకు మీరు ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు అని చెప్పేసి అయితే, అంటే నోట్లో మాట రావట్లేకుండా, అంటే ఇలాంటి సిచ్యువేషన్లో ఎవరితో ఏం మాట్లాడకుండా లోన్లీగా ఉన్నారు అన్నట్లు, అంటే మా పర్సన్ నాతో మాట్లాడకపోతే నాకు సూసైడ్ చేసుకోవాలనిపిస్తుంది అనేటువంటి ఆలోచనలు కూడా కొంతమంది మీరు చేస్తూ ఉన్నారండి. మీ పర్సన్ మీతో మాట్లాడినందుకు అలాంటి సిచ్యువేషన్లు చేయొద్దండి. అన్నీ సర్దుకుంటాయి. ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు ఇది గడిచిపోతుంది అని అయితే అనుకోవాలండి. కంపల్సరీ అలా గడిచిపోతుందండి. ఆ సిచ్యువేషన్ నుంచి బయటపడడానికి ఒక సినిమానో లేకుంటే ఏదో చూడాలి, ఒక టెంపుల్కో వెళ్ళాలి, ఒక పర్సన్ మీకు ఇష్టమైన వ్యక్తులతోటి మాట్లాడాలి. అంటే మీ రిలేషన్ వాళ్ళతోటి ఎవరితోటైనా మాట్లాడితే, ఎవరితోటి మాట్లాడితే ఏదో ఫన్నీగా ఉండాలి తప్ప అదే బాధపడుకుంటూ సూసైడ్ చేసుకోవాలి అన్నంత డీప్కి వెళ్ళిపోవద్దండి. ఇలాంటి సిచ్యువేషన్ దీ దీర్ఘంగా ఆలోచిస్తారండి మీరు. లేట్ నైట్లో మీ పర్సన్ గురించి మీరు అంతగానము ఓవర్ థింకింగ్ అయితే అవసరం లేదండి. మీ పర్సన్ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చి మీరు ఒకరికొకరు అన్యోన్యంగా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అయితే మీరు ఆలోచిస్తూ ఉంటారండి. మీ లైఫ్లోకి వెళ్ళి మీ పర్సన్ మనీ లేదని వెళ్ళిపోతే గాన, మీ మీ పర్సన్ లైఫ్లో నుంచి మీరు కూడా వెళ్ళిపోతే గాన, మీరిద్దరు ఒకరికొకరు మనీ గురించి అయితే మాట్లాడుకొని మీరిద్దరు కలవాలి అని చెప్పేసి అయితే మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. మీ మీ పర్సన్ గురించి మీరు ఏం ఆలోచిస్తున్నారంటే అసలు ఇంత నా పర్సన్ నా సొంతమే అని చెప్పేసి అయితే మీరు చాలా పొసెసివ్గా, అంటే ఇట్లా మీ సొంతం అన్నట్లు మీరు ఆలోచిస్తున్నారండి. ఎవరి సొంతం కాదు, నా పర్సన్ నా సొంతమే అన్నట్లు ఆలోచిస్తున్నారు. అసలు మీరు మీ పర్సన్ లేకపోతే ఇంకా నా నాకు లైఫే లేదు అన్నట్లు చీకటిలో ఉంటున్నారండి. ఇలా ఉండకండి. మీ మీ పర్సన్ మీ సొంతమే ఉంటారు. తప్పకుండా మీరు ఆ ఆలోచనల నుంచి బయటికి రాండి. తప్పకుండా మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారు అని ఆలోచిస్తున్నారు. అదే పాజిటివ్ థింకింగ్లో ఉండండి. Thank you so much అండి. మీ గురించి అయితే మీ ప్రేమను గుర్తుకు చేసుకొని చాలా అయితే సంతోషంతో ఉన్నారు. అసలు లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే లేట్ నైట్లో అనుకుంటున్నారు. ఒకవేళ మీ నెంబర్ బ్లాక్లో పెడితే థర్డ్ పర్సన్స్ మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెడతారో ఏమో, లేకుంటే అక్కడ ఉన్న వర్క్ బిజీ వల్ల మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయలేకపోతున్నాను. తప్పకుండా నేను వచ్చిన తర్వాత ఇక్కడ విషయాన్ని తెలియపరుస్తాను, సిచ్యువేషన్ అంతా నీకు తప్పకుండా తెలియపరుస్తానని చెప్పి లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ మీ దగ్గరికి రావడానికి వాళ్ళ బాస్ దగ్గర పర్మిషన్ తీసుకుని అయితే తప్పకుండా బయటికి వచ్చి మీ దగ్గరికి రావాలి, మీతో మాట్లాడాలి అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. మీ ఆలోచనలే ఏం క్లారిఫికేషన్ అడుగుదాము. మీ పర్సన్ మీకు పెంటకల ఆఫర్ తీసుకొని అయితే రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి మీ గురించి. అసలు దీని గురించి ఏది సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ గురించి క్లారిఫికేషన్ అడుగుదామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చెప్పండి యూనివర్స్, మా చూసే మా వ్యూవర్స్ ఎందుకు అంత ఓవర్ థింకింగ్ చేసి సూసైడ్ అటెంప్ట్కి కూడా ఆలోచించ, ఇంకా నాకు జీవితమే లేదా అనే సిచ్యువేషన్కి ఎందుకు వెళ్తున్నారు? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చెప్పండి యూనివర్స్, క్లారిఫికేషన్. శ్రీమాత్రే నమః. వాళ్ళకి ఏది ఇంకా భగవంతునికి మొరబెట్టుకున్నారు వాళ్ళు. మీరు అంట ఇంటెలిజెంట్ పర్సన్స్, వాళ్ళ దగ్గర ఉన్న వ్యక్తులు కూడా ఇంటెలిజెంట్ పర్సన్స్ అయ్యి ఉన్నారండి. అందుకనే వాళ్ళు ఏం చెప్తున్నారంటే అసలు మీ గురించి వాళ్ళ గురించి మీ మధ్యలో అయితే చాలా ఇంటెలిజెంట్ పర్సన్స్ ఉన్నారు. వాళ్ళ వల్ల వీళ్ళు అంటే వాళ్ళ రిలేషన్ని చూసే వరకు మీ రిలేషన్ గుర్తుకు రావడము, లేకుంటే మీ వ్యక్తి అలాంటి వాళ్ళ అని చెప్పేసి పొడిచినట్లు మాట్లాడడము, లేదు లేదులే అన్నట్లు, అంటే ఒకలాంటి విషయాలు ఇవన్నీ విని అవును కదా అని చెప్పేసి అనుకునేసరికి చాలా బాధ అనిపించి అసలు ఏంది ఈ జీవితం అని విరక్తి తెచ్చుకుంటున్నారు మీరు. అలా చేయకండి అండి తప్పకుండా. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇది ద హెరపెంట్ అంటే మీరు మీకు భగవంతుని ఆశీస్సులు అయితే ఉంటాయి. పెద్దల నుంచి మీరు సజెషన్స్ తీసుకుంటే తప్పకుండా మీరు ఆ సిచ్యువేషన్ నుంచి బయటపడుతున్నారని. ఇక్కడ మీ మీ పర్సన్ ఎందుకోసము మీ నెంబర్ బ్లాక్లో పెట్టడం జరిగింది తెలుసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చెప్పండి యూనివర్స్, మీ పర్సన్ ఎందుకోసం ఇవి చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్ నెంబర్ బ్లాక్లో పెట్టడం అంటే ఎందుకోసం పెట్టారు? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.
మీ మీకు మీరంటే చాలా ఇష్టం అని నేను చెప్పాను కదండి. మీరంటే చాలా ఇష్టము. మీ ఇష్ట వాళ్ళు మీతో క్లోజ్గా మాట్లాడితే వేరే వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెడతారనే ఉద్దేశంతో అయితే వాళ్ళు మిమ్మల్ని బ్లాక్లో పెట్టారు. అన్ని విషయాలు మీ దగ్గరికి వచ్చిన తర్వాత అయితే మీకు అంత వివరిస్తారంటండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనం డివైన్ కార్డ్స్ తీద్దామండి. ఇది రీడింగ్ అండి. మీకు మెసేజ్లు కూడా చేస్తానండి నేను. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. తప్పకుండానండి. ఇప్పుడు డివైన్ కార్డ్స్ చూద్దామండి మనము. చెప్పండి యూనివర్స్ ప్లీజ్ అండి. కొత్తగా చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. త్రిపుల్ వన్ అని టైప్ చేయండి అండి తప్పకుండా. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీకు ఏంజల్ గైడెన్స్ అండి. సక్సెస్ అంట అండి. ఒక్క కార్డులోనే చెప్పుకోవచ్చు మనము. త్రీ కార్డ్సే తీద్దామండి. ఇంప్రూవింగ్ హెల్త్, మీ హెల్త్ ఊకే అదే ఆలోచించి ఆలోచించి పాడు చేసుకోకుండా మీరు హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి. ఏ ఇయర్ ఫ్రమ్ now, ఇప్పుడు రాబోయేటువంటిది అంత హ్యాపీగానే ఉంటుంది. సక్సెస్ రాబోతుంది మీ లైఫ్లోకి అని చెప్పేసి అయితే యూనివర్స్ గైడెన్స్ అండి తప్పకుండా. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనము ఇప్పుడు మెసేజెస్ చూద్దామండి. మీవి మీ పర్సన్వి ఎలా ఉన్నాయో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరు మీ పర్సన్ ఒకరికొకరు ఎలాంటి మెసేజెస్ పంపు పంపు అనుకుంటున్నారో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. I can't let go of you, నేను నిన్ను వదిలిపెట్టలేను అని చెప్పేసి మీ పర్సన్ మిమ్మల్ని అంటున్నారండి. నేను నిన్ను వదిలిపెట్టలేను అంటున్నారు. మీరేమంటున్నారో అందుకు చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరేమంటున్నారో చూద్దాము. This love is crazy, ప్రేమ గుడ్డిది అనని పిచ్చిది, ప్రేమ పిచ్చిది అని చెప్పేసి అయితే మీరు అంటున్నారు. మీ పర్సన్కి మీరు అంటున్నారు. నేను నిన్ను వదిలిపెట్టలేనని మీ పర్సన్ అంటే ప్రేమ పిచ్చిది అని చెప్పేసి మీరు అంటున్నారండి. బాగుంది మీ మీవి.
ఇంకా ఇంకేమంటున్నారో చూద్దామండి. I can't make a decision అంటే నేను ఏదో ఒక డిసిజన్ నిర్ణయము తీసుకుంటాను అని చెప్పేసి అయితే I cannot make a decision, నేనే నిర్ణయము తీసుకోలేను అని చెప్పేసి మీ పర్సన్ అంటున్నారండి. మీరేమంటున్నారో చూద్దామండి. I could you I could you ever forgive the mess you have made అని చెప్పేసి అంటున్నారండి. అంటే నేను చేసిన ప్రతి తప్పు నీవు ఎలా క్షమిస్తావు అని చెప్పేసి మీ పర్సన్ మీకు అంటున్నారు. మీరు ఏమంటున్నారు? నేనేం నిర్ణయం తీసుకోలేను అని చెప్పేసి మీరు అంటున్నారు. మీ పర్సన్ ఏమంటున్నారు? అవును, నేను ఇన్ని పొరపాట్లు చేశాను కదా, మీరు నన్ను ఎట్లా ఫర్గివ్ చేసేస్తారు, మీరు చేయలేరు కదా అని చెప్పేసి అంటున్నారండి. బాగున్నాయి మీ మెసేజ్లు. అంటే మీరు మీ పర్సన్స్ చేసినటువంటి తప్పులను మీరు ఫర్గివ్ చేయలేరు అని చెప్పేసి మీరే మీరేం నిర్ణయం తీసుకోలేను అని మీరంటే, అవును నేను చేసిన తప్పులను మీరు ఎలా ఫర్గివ్ చేసేస్తారు అని చెప్పేసి మీరు అంటున్నారు. ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏమంటున్నారు? Your you have triggered me, నువ్వు నన్ను రెచ్చగొట్టావు అని చెప్పేసి అంటున్నారండి. You have triggered me, నువ్వు నన్ను రెచ్చగొట్టావు అని చెప్పేసి అంటున్నారండి. మళ్ళీ మీరేమంటున్నారో చూద్దాము. మీ పర్సను మిమ్మల్ని you have triggered me, మీరు మీ పర్సన్ని రెచ్చగొట్టారంట మీ పర్సన్ అంటున్నారు. మళ్ళా మీరేమంటారో చూద్దాము. మీరు I am afraid to lose you, నేను నిన్ను కోల్పోతామనేమోనని భయపడి భయమేస్తుంది నాకు అని చెప్పేసి అయితే మీ పర్సన్ అంటున్నారు. బాగుందండి మీ మెసేజ్లు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇంకొక కార్డు తీద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. No one no one understands me but you, నీవు నన్ను తప్పు నీవు తప్ప ఎవరు, అదే నీవు తప్ప నన్ను ఎవరు అండర్స్టాండ్ అర్థం చేసుకోలేరు అని చెప్పేసి అయితే మీ పర్సన్ మీ గురించి అంటున్నారు. No one understands me but you. నీవు తప్ప నన్ను ఎవ్వరు అర్థం చేసుకోలేరు అని చెప్పేసి మీ పర్సన్ అంటున్నారండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. దానికి మీరేమంటారో చూద్దాము. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Will this pain ever stop? ఈ పెయిన్ ఈ పెయిన్ ఎప్పటికీ, ఈ నొప్పి, ఈ బాధ ఎప్పటికీ ఎప్పటికైనా తగ్గుతుందా అని చెప్పేసి అంటుంది అంటున్నారండి వాళ్ళు. అంటే మీరేమో ఇట్లా అర్థం చేసిన వాళ్ళని మీరు అనే కొద్దీ వాళ్ళు చాలా బాధపడుతున్నారండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఫస్ట్ రోజు కదా, అసలు కొత్తగా ఇప్పుడే తీసాను. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. స్పీడ్ స్పీడ్గా రావట్లేదు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. I feel lonely. నేను ఒంటరిగా ఉన్న ఉన్నాను ఉన్నట్లు ఫీల్ అవుతున్నాను. అంటే అందరూ ఉన్నా మీరు మీ పర్సన్ చెప్తున్నారు మీకు, నేను ఒంటరిగా ఉన్నట్లు ఫీల్ అవుతున్నాను అన్నట్లు చెప్తున్నారు. మీరంటున్నారు I can't express my self. నేను నన్ను వ్యక్తపరచుకోలేను. మీరు ఒంటరిగా ఫీల్ అవుతున్న మీ పర్సన్ మీకు ఒంటరిగా ఫీల్ అవుతున్నారంటే మీరు కూడా ఏమంటున్నారు? నేను నన్ను వ్యక్తపరచుకోలేకపోతున్నాను, నా నాది కూడా అలాగనే ఉంది. అబ్బా, మీ మీ మెసేజ్లు చాలా బాగున్నాయండి. ఓకే అండి, thank you so much అండి. ఇదండి రీడింగు మీది. బుడ్డి కార్డ్స్ కూడా తీద్దామా చిన్నవి? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంకా ఏమనుకుంటున్నారో చూద్దాము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, మీ పర్సన్ ఏమంటున్నారు మీ గురించి అంటే, you make me smile. నువ్వు నన్ను నవ్విస్తావు అంటున్నారు మీ పర్సన్ మిమ్మల్ని. మీరేమంటున్నారు? What you కా ఏది క్రియేట్ మ్యాటర్. నువ్వు చేసేది ముఖ్యమైందే అని చెప్పేసి అంటున్నారు. మీరు మీరు నవ్విస్తున్న మీ మీరు నవ్విస్తున్నారు. మీరు అంటే మీ పర్సన్ ఏమంటు మీరు మీ పర్సన్ ఏమంటున్నారంటే what you create, మీరు చేసిన అది ముఖ్యమైనదే చేస్తారు. What you create matter అంటే మీరు ఏ పని చేసినా ముఖ్యమైన పనే చేస్తారని చెప్పి మీరు అంటున్నారు మీ పర్సన్ని.
Every day is a new adventure. ప్రతిరోజు కొత్త సావాసం చేస్తున్నాను నేను నీతోటి అని చెప్పి మీ పర్సన్ మీ గురించి అంటున్నారు. మీరేమంటున్నారు? Your voice, అయ్యో మీరేంది ఇట్లా అంటున్నారు? Your voice M your voice matter. నీ స్వరమే ముఖ్యం, ఇంపార్టెంట్ నాకు. అంటే నీ గొంతు వింటే చాలు, నీ స్వరం వింటే చాలు పాపం మీరు అంటున్నారు. You make a difference. మీరు ముఖ్యమైన వారు, చాలా ప్రభావం చూపిస్తారు, చాలా ఇంపార్టెంట్ అయిన వ్యక్తులు అని చెప్పేసి అయితే మీరు మీ పర్సన్ మీ గురించి అంటున్నారు. అంటే you amazing మీ. మీరేమంటున్నారు? మీరు నన్ను ఆశ్చర్యపరుస్తారు. You amazing మీ. మీరు ఇట్లా మాట్లాడుకుంటున్నారు అన్నట్లు, మీరు కూడా నన్ను ఆశ్చర్యపరుస్తున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారు. ఇప్పుడు మీ పర్సన్ ఏమంటున్నారు? You can do anything. నీవు ఏదైనా చేయగలవు అని చెప్పేసి మీ పర్సన్ అంటున్నారు. మీరేమంటున్నారు? You can do hard things. నీవు ఎంతటి కష్టమై, అబ్బో మీరు చాలా బాగా మాట్లాడుకుంటున్నారు కదా. You can do hard things అంటే ఎంతటి కష్టమైనటువంటి పనులైనా చేయగలవు అని మీరు మీ పర్సన్ని అంటున్నారు. సో ప్రౌడ్ ఆఫ్ you అని మీ పర్సన్ మిమ్మల్ని అంటున్నారు. మిమ్మల్ని చూస్తే మీ పర్సన్కి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నారు, సంతోషంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మీరేమంటున్నారు? You are my sunshine. వాయబ్బా, అసలు నీవు నా జీవితపు వెలుగువు అని చెప్పేసి మీరు అంటున్నారండి. బాగుందండి, చాలా బాగుంది. అంతే క్లైమ్ చేసుకోండి. Thank you so much అండి. మీకు ఎవరెవరికి ఎలా అనిపిస్తుంది ఈ కార్డ్స్తో రీడింగ్, బాగుందా బాగాలేదా నాకు కామెంట్లలో తెలియచేయండి. నేను ఇంకా పెంటిలం తెప్పిస్తాను, ఇది డైస్ తెప్పిస్తాను, ఇంకా ఏవేవి ఉంటే అవి టారోలో మొత్తం తెప్పిస్తానండి. నేను ఇన్ని రోజులు కొంచెం పెట్టలేదన్నట్లు వాటి మీద. నాకు అనిపించింది రోజు ఇవే కార్డ్స్తో నా వీళ్ళకి డిఫరెంట్గా ఇస్తే బాగుంటుంది కదా, ఎంటర్టైన్మెంట్గా బాగా చూస్తారు కదా అనేది వచ్చిందండి ఆలోచన. అందుకే బుక్ చేశాను. ట్వంటీ తర్వాత పెట్టిలము అండ్ అది డైస్ అన్నీ యూజ్ చేస్తానండి. తప్పకుండా మన టారో రీడింగ్ ఫుల్ ఎంజాయ్గా ఉంటుంది. బాధలన్నీ మర్చిపోయి కాస్త నవ్వుకోవచ్చు కూడా. ఓకే అండి, తప్పకుండా అందరూ లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you so much అండి. త్రిబుల్ వన్ అని టైప్ చేసి ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోనండి. Thank you అండి, thank you so much అండి. గుడ్ నైట్ అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సర్వే జనో సుఖినో భవంతు.